హాయ్ అండి అందరికీ. ఈరోజు మనము చేయబోయే వంట హైదరాబాదీ రొయ్యల బిర్యానీ, దమ్ బిర్యానీ చేస్తున్నాము. ఈరోజు ఎలా చేసుకుంటాము, స్పెషల్ వంట ఇది. దగ్గరగా అన్ని పరిశీలించి చూడండి మీరు. రండి, ఫస్ట్ ఫస్ట్ మనము ఆనియన్స్ కట్ చేసి పెట్టుకున్నాము. వీటిని ఫ్రైడ్ ఆనియన్స్గా రెడీ చేసుకుందాము. ఇలాగా ఆయిల్ ఎక్కువ వేసుకొని వీటిని బాగా డీప్ ఫ్రై చేసుకుందాము. డీప్ ఫ్రై చేసుకుని ఇది చాలా సింపుల్ దమ్ బిర్యానీ. మటన్ చికెన్ బిర్యానీ కన్నా సరే ఈజీగా అయిపోతుంది, దానికన్నా టేస్ట్ ఇంకా బాగుంటుంది. కరెక్ట్గా మనము దీంట్లో ఇరవై నిమిషాల్లో ఈ బిర్యానీని మనము రెడీ చేసేసుకోవచ్చు. ఎలా చేసుకుందాము చూద్దాం. ముందు ఇవి డీప్ ఫ్రై చేసి పక్కన పెట్టుకోవాలి. ఓకే, ప్రాన్స్ అండి కడిగి పెట్టుకున్నాను. కేజీ ప్రాన్స్ తీసుకున్నాను. కేజీ ప్రాన్స్లోకి బాగా పెద్ద రెండు స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్టు వేసుకున్నాను. క్లీన్ చేసుకుని తరిగి పెట్టుకున్న కొత్తిమీర, పుదీనా, ధనియాల పౌడరు. ఇది చిన్న స్పూన్ అండి, కాబట్టి కేజీ రొయ్యలు కాబట్టి క్వాంటిటీ ఎక్కువ కాబట్టి ధనియాల పౌడర్ బాగా దండిగానే వేసుకోవాలి. కారం కూడా ఒక స్పూన్ వేస్తున్నాను. పచ్చిమిర్చి ఒక సిక్స్ తీసుకున్నాను పచ్చిమిర్చి. వేయించి పెట్టుకున్న జీలకర్ర పొడి, గరం మసాలా పొడి ఒక స్పూను. మనం ఫ్రై ఫ్రై ఆనియన్స్ పెట్టుకున్నాం కదా, ఈ ఫ్రై ఆనియన్స్ సగం వేసుకున్నాను, సగం మళ్ళీ వేసుకుందాము. సరిపడంత సాల్ట్ వేసుకుంటున్నాను. మూడు స్పూన్లు వేసుకున్నాను. చెప్పు. ఇప్పుడు మనం ఒక కప్పు పెరుగు వేసుకోవాలండి. పెరుగు ఇవన్నీ మనము మిక్స్ చేసుకోవాలి. బాగా రొయ్యలకి పట్టేయాలి. ఒక ఒక మాటలో చెప్పాలంటే రొయ్యలు మనం మసాజ్ చేయాలి.
చిటికెడు పసుపు యాడ్ చేసుకుందామండి. ఒక రవ్వ పసుపు కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఇదంతా మనము బాగా కలుపుకొని మళ్ళీ ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఇదంతా మిక్స్ అయినాక బాగా రొయ్యలకు పట్టించేయాలండి. ఇప్పుడు కొంచెం ఆయిల్ యాడ్ చేసుకుందాము. బాగా ఒక నాలుగు స్పూన్లు ఆయిల్ వేసుకుందాము. ఇప్పుడు ఇదంతా మనము మిక్స్ చేసేసుకుందాం ఆయిల్ని కూడా. కొంతమంది కలర్ యాడ్ చేసుకుంటారండి. కలర్ కలర్స్ వాడకూడదు, కలర్ ఫుడ్ తినకూడదు, వాడకూడదు, వద్దు వద్దు, హెల్త్కి మంచిది కదండి. ఇప్పుడు మనము దీన్ని ఏం చేద్దామంటే ఇలాగే ఒక వన్ అవరు రొయ్యలకు పట్టేంత వరకు ఒక వన్ అవర్ మనము పక్కన పెట్టుకునేయాలండి. పక్కన పెట్టుకునేద్దాము. ఇప్పుడు మనం బాస్మతి రైస్ని మనము హాఫ్ కుక్ చేసి పెట్టుకోవాలి కదండి. దాంట్లో నేను ఎసు ఎసురు మరగనిస్తున్నాను. దాంట్లో కావాల్సినట్టు వేసుకుందాము. దగ్గర బిర్యానీ ఆకులు, స్టార్లు, షాజీరా, లవంగాలు, పట్ట ఇవన్నీ మనము ఆయిల్లో వేసేసుకోవాలి. వేలకలు కూడా వేసేసుకుంటున్నాను. ఎసురు కాగి కాగిన తర్వాత మనము బాస్మతి రైస్ దాంట్లో మిక్స్ చేసుకుందాము. వాటరు బాగా కాగుతుంది. మనం ఇప్పుడు వాటర్లోకి మనం నానబెట్టుకున్న బాస్మతి రైస్ని చిన్నగా వేసేసుకుందాము. వద్దు, రైస్ మనకి త్వరగా అయిపోవాలంటే కాసేపు మనం దీని మీదకి మూత పెట్టుకుందామండి. కాసేపు కతకత ఉడికేంత వరకు మనము మూత పెట్టుకుందాము. మూత కాసేపు పుదీనా, ఉప్పు అవన్నీ దాంట్లో కొంచెం మిక్స్ చేసుకుందాము. రైస్ ఉడుకుతుందండి. ఇప్పుడు మనం కొంచెం పుదీనా ఆకులు వేసేసుకుందాము. కొంచెం దీంట్లో కూడా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ యాడ్ చేసుకుందాము. ఆయిల్ కూడా అన్నము పొడి పొడిగా రావాలంటే కొంచెం ఆయిల్ మిక్స్ చేసుకుందాము. ఇప్పుడు మనము రైస్ని మనం రొయ్యలు ఆల్రెడీ మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్నాం కదా, దాంట్లో మిక్స్ చేసుకుందాము. సెవెంటీ పర్సెంట్ పర్సెంట్ ఉడికిపోయింది. దగ్గర ఉడికింది, సెవెంటీ పర్సెంట్ ఉడికిపోయింది. ఇప్పుడు మనం ఈ రైస్ని ఇది మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్నాం కదా, చూడు చూపించు ఒకసారి. రొయ్యలు ఆల్రెడీ దీని మీదకి నాలుగు పక్కల ఇదే ఎలా ఇట్లా వేసేసుకుందాము. రొయ్యలు స్పెషల్గా మనం ఏం ఉడకబెట్టిన అవసరం లేదు. ఇది హైదరాబాదీ దమ్ బిర్యానీ. ఇది ఇది సపరేట్గా ఉంటుంది, చేసే విధానం కూడా ప్రాసెస్ కూడా వెరైటీగా ఉంటుంది. మనం ఇట్లా నాలుగు పక్కల వేసేసుకుందాము. పుదీనా ఉంది కదా, పుదీనాని పైన వేసేసుకుందాము. నెయ్యి బాగా నాలుగు స్పూన్లు నెయ్యి వేసుకుందాము. చాలు. ఇప్పుడు మనము ఫ్రైడ్ ఆనియన్స్ ఇందాక ఆల్రెడీ మనం చేసి పెట్టుకున్నాం కదా, ఇవి పైన వేసేసుకుందాము. వేసేసుకొని ఇప్పుడు దీనికి సరిపడ మనం మూత పెట్టుకుందాము. కొంచెం ఇది మనము రైస్ మీద కొంచెం వాటర్ మిక్స్ చేసుకుందాము, దమ్ అవ్వాలి కాబట్టి చాలు. ఇప్పుడు మనం దీన్ని ఫైవ్ మినిట్స్ మంచి హై ఫ్లేమ్లో పెట్టుకుందాము. ఖచ్చితంగా ఫైవ్ మినిట్స్ పెట్టుకోవాలి. ఇప్పుడు మనము దమ్ దమ్ చేసిన రైస్ ఉంది కదా, ఆ హీట్ వాటర్ని మనము కొంచెం వెయిట్కి ఇట్లా దీని మీద పెట్టుకుందాము. ఒక ఫైవ్ మినిట్స్ హై ఫ్లేమ్లో పెట్టుకుందాము, ఒక ఫైవ్ మినిట్స్. ఎందుకంటే రొయ్యలు ఇదవుతాయి అన్నమాట. రొయ్యలు ఆల్రెడీ మ్యాక్ మీకు అందరికీ ఒక డౌట్ వచ్చిండొచ్చు, చెప్తాను. మీ అందరికీ ఇది చూసిన తర్వాత ఒక ఆల్రెడీ ఒక డౌట్ వచ్చిండొచ్చు, ఎందుకంటే మనం రొయ్యల్ని కుక్ చేసుకోలేదని అనేసి. రొయ్యలు చాలా డెలికేటెడ్, చాలా ఈజీగా కుక్ అయిపోతాయి. మనం ఇప్పుడు ఆల్రెడీ మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్నాము. ప్లస్ ఇప్పుడు ఒక ఫైవ్ మినిట్స్ ఇదవుతున్నాము. ఆ హీట్కి మ్యాగ్నేట్ చేసిన దానికి మళ్ళీ ఒక టెన్ మినిట్స్ మనం దమ్లో పెట్టుకుంటాం. వీటన్నిటికి కలిపి అది కుక్ అయిపోతుంది అనమాట. అడుగంటను కూడా అడుగంటది రొయ్యల బిర్యానీ. చూద్దాం మనం లాస్ట్లో చూద్దాము. ఫైవ్ మినిట్స్ మనము హై ఫ్లేమ్లో పెట్టుకున్నాము. ఇప్పుడు మనం పూర్తిగా టోటల్గా మనము ఎయిట్ మినిట్స్ మనం సిమ్లో పెట్టుకోవాలి. నేను సిమ్లో పెట్టేస్తున్నాను. ఎయిట్ మినిట్స్ మనం కౌంట్ చేసి మరీ పెట్టుకోవాలి. దీనికి మనం అనుకున్న టైంకి ఆఫ్ చేసేసాము. ఒకసారి తీసి చూసుకుందాము.
బాగా వచ్చింది కదా. ఇప్పుడు దీన్ని మనం వేరే దాంట్లోకి కుమ్మరించుకుందాము. చూడండి, అన్నం పొలుకులు పొలుకులుగా వచ్చిలా వచ్చింది. రొయ్య కూడా ఉడికిపోయింది, బాగుంటుంది. మీరు కూడా ఇలా రొయ్యల బిర్యానీ ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా టేస్ట్గా వస్తుంది, డిఫరెంట్గా వస్తుంది. ఇది డిఫరెంట్, దీనిలో టమోటాలు కానీ ఏమి కానీ మనము వేయాల్సిన అవసరం లేదు. ఇదే విధంగా మీరు ఒకసారి ట్రై చేసుకోండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ కొట్టి షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. బాయ్. మనం చేసిన రొయ్యల బిర్యానీ ఇప్పుడు మనం ఒకసారి టేస్ట్ చూద్దాము. అద్భుతంగా వచ్చిందండి. నేను చెప్పాలని చెప్పటం కాదు, ఎక్సలెంట్గా వచ్చింది, చాలా బాగా వచ్చింది. ఒకసారి మీరు ఇదే విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగా వచ్చింది టేస్ట్.